అందరికీ నమస్తే అండి మహానుభావుడు ఇంకా రాలేదేంట అనుకున్నా వచ్చేసాడు మా మేధావి ఉండవాళ్ళు అరుణ్ కుమార్ పొద్దున్నే మాటాడా పొద్దుటే పాపం పాపం మా ఉండవాళ్ళు అరుణ్ కుమార్ పాపం ఎందుకో మరి సైలెంట్గా ఊరుకున్నాడు ఈ ఎన్నికలు కూడా జోక్యం చేసుకోలేదు ఎప్పుడు కూడా ప్రశ్న మీట్ పెట్టి మాట్లాడలేదని చెప్పానో లేదో అప్పుడే వస్తాడు వాళ్ళ పొద్దు వచ్చి ప్రెస్ మీట్ పెట్టేసి ఇప్పుడు ఇప్పుడు ఈ డ్యూటీ ఏంటంటే క్లియర్ కట్ నేను ఎగ్జిట్ పోల్స్ అనేది నేను చూసాడు నన్ను నైట్ క్లారిటీ వచ్చింది దానికి ఏంటి వినిపిస్తా వన్ వాళ్ళు అరుణ్ కుమార్ ఏం కూడా వినిపిస్తా చెప్పిన తర్వాత నిన్న నైట్ ఎగ్జిట్ పోల్స్లో ఒక క్లారిటీ వచ్చింది పెద్ద క్లారిటీ అనమాట జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాడు ఓకే సో హ్యాపీ మనం డ్యూటీ ఎక్కేచ్చు ఇంకా వచ్చేది కూటమి మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా చేస్తారు ఆ క్లారిటీ మనోడికి వచ్చింది కాబట్టి డ్యూటీ ఎక్కేస్తారన్నమాట ఆంధ్ర రాష్ట్ర బాగోగులు పోలవరము ప్రత్యేక హోదా రాష్ట్ర రాజధాని రాష్ట్రానికి రావాల్సిన నిధులు మీరు అక్కడ ఎందుకు పోరాడలేదు ఎందుకు పోరాడలేదు మీ మేధావితనం తాగలేటా కనబడతా కాళ్ళకి ముఖ్యాలనుకుతుంది ఒక్కొక్కసారి నిన్నడవాక తుపాకీదెబ్బా కనబడలేదు ఎక్కడ కూడా కానీ చూపు మార్లో కనబడాలి ఎక్కడ కూడా ఎప్పుడైనా మాట్లాడతాడేమో ఎలక్షన్ ముందన్నా మాట్లాడతాడేమో అని చెప్పని అనుకున్నాను నేను కనీసం లేదు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మాట్లాడినా ఒక అందం ఉండేది కరెక్ట్గా ఎగ్జిట్ పోల్స్ నేను లేదు వాళ్ళు వస్తాడు అంటే ఉదయాన్నే అంటే క్లారిటీ నేను నేను ఇందాక కూడా చెప్పాను తెలకపల్లి రవి స్వరం మార్చేశాడు కొండవాళ్ళు అరుణ్ కుమార్ బయటకు వస్తాడని చెప్పేసి అన్నాను వచ్చాడు ఇంకా కొంతమంది మేధావులు ఉన్నారు ముసుకులో వాళ్ళు కూడా బయటకు వస్తారు ఇక్కడ నుంచి వచ్చి ఆంధ్ర రాష్ట్ర బాగోగుల గురించి ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి వీళ్ళ మేధావితానం వీళ్ళు బుర్రలో ఉన్న దగ్గరంతా తీసుకొచ్చి మన మీద రుద్దే ప్రయత్నం చేస్తారని చెప్పేసి నేను ఆల్రెడీ చెప్పాను ఇప్పుడు జరిగేది కూడా అదే

మొన్ననే పేపర్ లో చూసి ఇదేంటరా అని చెప్పి ఆ పిపిఏ వెబ్సైట్ లో వెళ్ళి చూస్తే వాళ్ళు ఏమంటారంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ పోలవరానికి ఇవ్వాల్సిన బకాయి ఐదు వందల ఇరవై ఒక్క కోట్లు ఉంది అని క్లియర్ గా వాళ్ళ వెబ్సైట్ లో పెట్టేశారు ఈ పేపర్ లో కూడా వచ్చిన ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల కాదు మేధావి కదా ఈ సొల్ అంతా ఎలక్షన్ ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పుంటే ఎంత బాగుండేది ఎంత చక్కగా ఉండేది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ల కాలం పాటు ఎందుకు గుర్తుకు రాలేదు మనకు పోలవరం చూద్దామండి నేను కాక మొన్న వచ్చాడు కదండి మా రాజశేఖర రెడ్డి అండి పాప మేము తెలియని అమ్మాయి కూడా ఉండే నోట్లు వీళ్ళు పెడితే కొరకలే నేను అలా ప్రశ్నించలేనండి జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారిని అయితే ప్రశ్నించేస్తానండి మనకు లేని మేదవుతానంటే అప్పుడు తనుకు వచ్చేద్దాండి సిగ్గుపడాయి కొద్దిగా ఉండవల్ల అరుణ్ కుమార్ గారు కొద్దిగా సిగ్గుపడాను అంత వయసు వచ్చింది కదా మనకి ఐదేళ్ల పాటు రాష్ట్ర సమస్యల గురించి పోలవరం గురించి కానీ రాజధాని గురించి కానీ ప్రత్యేక హోదా గురించి కానీ లేదంటే ఆ బందేల్గఢ్ తరహాలో మనకు రావాల్సిన ప్యాకేజీ కానీ అది వెనకబడిన జిల్లాలకి వాటి గురించి కానీ విభజన చట్టంలో ఉన్న హామీల గురించి కానీ ఈ ఐదేళ్ల కాలం పాటు నువ్వు ఎక్కడా మాట్లాడిన పాపాన పోలేదు కదా మనవరీ సడన్గా ఎందుకంత ప్రేమ ఓహో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తున్నారు నాకు మనం డ్యూటీ ఎక్కాల్సిన సమయం ఆసన్నమైంది మళ్ళీ ఇప్పటి నుంచి మొదలు పెట్టేయచ్చు అదే కదా ప్లాను జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాం చెప్పు నోరు పెగలా మనకి నోటి మాట రాలా బయటికి మనం మాట్లాడలేకపోయాం నేను ఖచ్చితంగా చెప్తా నువ్వు మాట్లాడలేకపోయావు మాట్లాడవు కూడా నేను ఇందాక కూడా చెప్పా ఇలా మేధావితనం అంతా మన దరిద్రానికి చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉంటేనే ఈ మేధావులు అందరూ బయట స్వేచ్ఛగా మాట్లాడే హక్కు మాకు ఉంది అది మా రైట్స్ మేము ప్రశ్నత్తాం ఇవన్నీ వీళ్ళకి ఇప్పుడే గుర్తుకొత్తామంట అదే జగన్మోహన్ రెడ్డి అనుకో నాలుగు తన్ని లోపలే ఎత్తాడని చెప్పేసి భయం కేసులు పెడతాడని భయం అంతేనా అంతమించేమన్నా ఉందా నువ్వు ఒక మేధావి నాకు తెలుసు నేను ఇందాక కూడా అనుకున్నా ఉదయం కూడా అనుకున్నా ఈ పాటికి రావాలి ఇంకా రాలేదు వచ్చేస్తాడు అసలు క్షణం కూడా ఆలోచించడు ఎగ్జిట్ పోల్స్ అయిపోయినాయి సర్వే సంస్థలన్నీ కూడా కూటమికే పట్టం కట్టినాయి కూటమికే చేయకూట్టిని ముఖ్యమంత్రి గారు రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు దగ్గరలో ఉన్నాయి ఇంకెళ్ళిపోవాలి అంతే కాసుకోవాల ఇంకపోయి మన మేధావితనంత కూడా అక్కడ చూపించేయాల ఫార్టీ ఎయిట్ పర్సెంట్ అయిందంటే ఇప్పటికీ పోలవరం కెమెరా నుంచి బకాయిలు ఏమి లేవంట కేవలం ఒక ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రం ఇస్తే సరిపోద్ది అంట అది కూడా తెలిసి చెప్పేశాడు ఇంకోటి ఏదో చెప్పుకొచ్చాడు ఏదో మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నట్టు ఏదైనా ఒక పేపర్ ముక్క కూడా లేదు మన దగ్గర కోర్టులో ఇప్పుడుకి ఎవరు కూడా ఒక కేసు కూడా వేయలేదని చెప్పేసాను ఎన్నికల ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి నీ పైన ఎంత గౌరవం ఉండేది ఎందుకు పెట్టాల మనం అప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి డ్యామేజ్ జరుగుద్మోనా బయ్ ఇంటి తిరుగుతారో ఎలా పోతే మీకు అర్థం కావట్లేదు మేధావి గారు గారే అన్నం కూడా బొక్కే ఇంక చాలు ఇంకా కట్టిపెట్టి అయిపోయింది మన సినిమా అయిపోయింది చాలు చూపించిన మేధావితనం చాలు చేసిన ఊడిగం చాలు నువ్వు ఎవరికి ఊడిగించేస్తావో ఎవడు మీద అవుతానో అన్నీ మాకు అందరికీ అర్థమైంది రాష్ట్ర ప్రజలందరికీ క్లారిటీ వచ్చింది ఉండవల్ అరుణ్ కుమార్ అనే వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి కట్టు బానిసరా కట్టపలా అంటాడు కట్టపకన్నా ఘోరాలంటుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే అనకూడదేమో ఇంకా మీద తరుగుడు చేసుకుని పడుకుంటాడు ఇంట్లో ప్రజా సమస్యలు అప్పుడు గుర్తుకురావు ఒకవేళ ఎవరైనా వెళ్ళి చెప్పి అడిగినా ఏదైనా మాట్లాడి చేసినా ఒకసారి మాట్లాడాలంటే అబ్బాయి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా నేను ఏ సమస్యల గురించి మాట్లాడలేనండి పెద్దాయన మీద ఉన్న గౌరవం అలాంటిది ఆయనపైన ఉన్న ప్రేమ అలాంటిది ఇప్పుడు ఆయన కూడి కూడికైనటువంటి రా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తే నేను డైరెక్ట్గా ఆయన ప్రశ్నించినట్టే అంత సాహసం నేను చేయలేనండి నేను అడగలేనండి నేను బానిసినండి నేను కాలుక చెప్పలేకపోతే ఎత్తానండి రాష్ట్ర ప్రజా సమస్యలు అప్పుడు గుర్తుకు రావండి మనకి ొద్దునే రిజల్ట్ అనగా ఎల్లుండు నేను ఎగ్జిట్ పోల్ చూసాడు ఎల్లుండి రిజల్ట్ ఉందనుగా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టేశాడు అంతే ఎందుకు ప్రశ్నించలేదు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలం మనం ఏమయ్యే జగన్మోహన్ రెడ్డి నువ్వు రాగానే యుద్ధపాత ప్రదం కట్టేస్తానన్నావు కదా ఏం చేసావు విభజన చట్టంలో ఉన్న హామీలు నెరవేర్చలేకపోయాం మనం కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తెచ్చుకోలేకపోయాం పక్క రాష్ట్రం తెలంగాణ నుంచి రావాల్సిన మనకు వాటాలు అవి తెచ్చుకోలేకపోయాం కోర్టులో కేసులు ఉంటే కేసులు నెట్లను విత్తడ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి మరి ఏ విధంగా చేసుకున్నావా అని చెప్పేసి అడగొద్దు ఒకసారి నువ్వు రాష్ట్ర ప్రభుత్వం తరఫున కోర్టులో కేసులు ఉంటే మాకు రావాల్సిన నిధులు మాకు రావాల్సిన బకాయిలు గురించి కోర్టులో కేసులు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ఆ ముక్కుని ఇలా కౌగిలించేసుకొని కేసులన్నీ ఒక్క దెబ్బతో వెనక్కి తీసేసుకున్నాడు అంతే మాఫీ పోయే అక్కడితోటి విత్తడ చేసేసుకున్నాడు అక్కడ ఉన్న ఆస్తులన్నీ ఆయనకు అబ్జెక్ట్ చేసాడు తెలంగాణకి ఎందుకు మాట్లా ఏమయ్యా ఎలాంటి హామీలు తీసుకున్నావు నువ్వు అక్కడ వాళ్ళ దగ్గర ఏమీ లేకుండా నువ్వు కేసులు ఎందుకు తీసేసుకుంటున్నావు వాపసు ఇచ్చారని చెప్పేసి విద్యుత్ అన్నావు కదా ఎందాక ఆరు వేల కోట్ల రూపాయలు అయ్యో వాటికి సంబంధించి నీకు ఎంత ఇస్తాను అన్నారు ఎంత ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు నువ్వు కేసులు వెనక తీసుకుంటే కేసీఆర్ సంగతి నీకు తెలియదు రేపు అన్న రోజు మళ్ళీ తేడాగా మాట్లాడతాడు అడ్డం తిరుగుతాడు అని చెప్పేసి నేను రోజైనా అడిగేవా ప్రశ్నించాం మనం ఎందుకు మీ మేధావుతాను ఎందుకు ఎందులో అన్న దూకు చచ్చిపోవాలి తప్పితే అంతకు మించి ఉపయోగం లేదు నీ మేధావి అనే వాళ్ళే నా మొన్నటి నుంచి అదేస్తా ఈ మేధావులు అనే వ్యక్తుల వల్ల ఎవరికో ఉపయోగం ఉండదు వాళ్ళ స్వలాభం కోసం మాత్రమే వాళ్ళ బతకాలంతే ఏదేళ్ళ కాలం గడ్డు పరిస్థితులు ఎదుర్కొని ఉంటాడు ఉండవాళ్ళు అరుణ్ కుమార్ ఆర్థికంగా కావచ్చు ఇంకో రకంగా కావచ్చు ఇంకో రకంగా కావచ్చు ఇప్పుడు డ్యూటీ ఎక్కిస్తాడా ఇప్పుడు మానోడికి డబ్బులు కదుగు ఉండదు ఇంకా డబ్బులకు లోటు ఉండదు ఇప్పటికీ కూడా డబ్బులు లోటు ఉందని చెప్పేసి నేనేమనుకోను కానీ సీతిండా సంపాదన సీతండా డబ్బే సీత పనే మాట్లాడితే సాక్షిలో కాసేపు టీవీ నైన్లో కాసేపు ఇంకో దాంట్లో కాసేపు ఇంకో దాంట్లో కాసేపు ఇంకా రోజు అలా కాలక్షేపం గడిపెట్టాడంతే జూమ్ మీటింగ్లోనో వర్చువల్ మీటింగ్లోనో బొక్కానో బోషానోనో ఇంక ఇరవై నాలుగు గంటల ప్రభుత్వమే పడి ఏడ్చే కార్యక్రమాలు చేస్తా ఉంటాడు ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే మరుసటి రోజు నుంచి ఉండవల్ల అరుణ్ కుమార్ అనే వ్యక్తి డైలీలో ఒక ప్రెస్ మీట్ పెడతాడు ఇది లెక్కేసుకోండి పెట్టి నువ్వు పెట్టడవే మాకు కావాలా నువ్వు పెడితేనే మాకు దొరుకుతావు ప్రజలకు మేము కూడా చెప్పే ప్రయత్నం చే అవకాశం ఉంటుంది మాకు కూడా ఎందుకంటే ఉన్నవాళ్ళ అన్ కుమార్ గత ఐదు కళలో మాట్లాడలేదు ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నాడు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఉన్నవాళ్ళ అర్ణ్ కుమార్ లాంటి వ్యక్తులు ఎలాంటి వ్యక్తులు అని చెప్పేసి నేను మేము కూడా చెప్పే ప్రయత్నం చేయొచ్చు మాకు కూడా బాగానే ఉంటుంది మాట్లాడు